దేవుని నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయములో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ దినము దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట ఏంటంటే, మంచివారికి మేలు కలుగును అంటూ ఉన్నాడు. మంచివారికి దేవుడు మేలు చేస్తాడట. అయితే వాక్యం సెలవిస్తా ఉంది కదా, ఇక్కడ మత్తయి సువార్త 5వ అధ్యాయము 45వ వచనములో వాక్యం ఈ రీతిగా ఉంది. ఆయన చెడ్డవారి మీదను మంచివారి మీదను తన సూర్యుని ఉదయింపజేసి నీతిమంతుల మీదను అనీతిమంతుల మీదను వర్షము కురిపించుచున్నాడు. ఏమండి, వాక్యం సెలవిస్తుంది ఏంటిది? మంచివారికి మేలు కలుగును. కానీ దేవుడు ఏం చేస్తున్నాడు ఇక్కడ? మంచివారి మీదను చెడ్డవారి మీదను సూర్యుని యొక్క కాంతిని ఉదయింపజేస్తూ ఉన్నాడు, వర్షమును కూడా వారిపైన కురిపిస్తూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, దేవుని యొక్క ప్రేమలో మార్పు అనేది లేదు. ఇక దేవుని యొక్క ప్రేమలో తేడా అనేది లేదు. కానీ ఆయన న్యాయవంతుడు, న్యాయమైనటువంటి తీర్పును తీర్చేవాడు గనక ప్రేమను ఆయన తక్కువ చేయడు. కానీ న్యాయము దగ్గరికి వచ్చేసరికి ఆయన న్యాయములో తప్పు చేయడు. తీర్పు దగ్గరికి వచ్చేసరికి ఆయన తీర్పు న్యాయమైనదిగా ఉంటుంది కానీ అన్యాయమైన తీర్పును ఆయన చేయడు. దేవుని బిడ్డలారా, చూడండి, వాక్యం సెలవిస్తా ఉంది. కీర్తనలు 125వ అధ్యాయము 4వ వచనములో, యెహోవా మంచివారికి మేలు చేయుము, యథార్థ హృదయులకి మేలు చేయుము అని ఒక భక్తుడు మాట్లాడుతూ ఉన్నాడు. ఎందుకు అలాంటి మాట అనాల్సి వచ్చింది అక్కడ అంటే, దేవుని బిడ్డలారా, మంచివారికి అక్కడ అన్యాయం జరుగుతుంది కావచ్చు, మంచివారికి అక్కడ బాధ కలుగుతుంది కావచ్చు, మంచివారికి అక్కడ మోసము జరుగుతుంది కావచ్చు. అందుకనే ఆ భక్తుడు దేవునికి అప్పచెప్పాడు, నీ ప్రేమలో కొదవ ఉండదు, నీ ప్రేమలో తేడా ఉండదు, కానీ నీ తీర్పులు మాత్రము న్యాయమైనదిగా ఉంటుంది కనుక నీవు మంచివారికి మేలు చేయుము, యథార్థ హృదయులకి మేలు చేయుము అని చెప్పేసి అని భక్తుడు దేవునికి మొరపెట్టుకుంటూ ఉన్నాడు. ఆయనకి తన యొక్క బాధని అప్పగించుకుంటూ ఉన్నాడు. అయితే వాక్యం సెలవిస్తా ఉంది కదా ఇక్కడ సామెతలు 14వ అధ్యాయము 14వ వచనములో, భక్తి విడిచిన వాని మార్గములు వానికి వెక్కసమగును, మంచివాని స్వభావము వానికే సంతోషమిచ్చును. అవును దేవుని బిడ్డలారా, భక్తి విడిచిన వాని మార్గములు వానికి ఏమైతే అంటే ఎక్కసమైతా ఉంటుంది. కానీ మంచివాని స్వభావము దేవునికి ప్రార్థన చేసింది ఏమని చూడండి, మంచివానికి మేలు చేయుము, యథార్థ హృదయులకి మేలు చేయుము అని మంచివాని స్వభావము దేవునికి అప్పగించింది అది.
కాబట్టే మంచివాని స్వభావం వానికే సంతోషమిచ్చును. మంచివాని యొక్క స్వభావంకి ఆయన సంతోషమిచ్చేటటువంటి తీర్పును, న్యాయమును, క్రియని, అద్భుతమును, ఆశ్చర్యమును అక్కడ ఆయన జరిగిస్తూ ఉన్నాడు, మేలును కలగజేస్తూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, మంచివాని స్వభావం వానికే సంతోషమిచ్చును. ఏంటి ఆ సంతోషము? ఆ సంతోషం ఏంటి అని మనం చూసుకున్నట్లయితే దేవుని బిడ్డలారా, వాక్యం సెలవిస్తా ఉంది ఇక్కడ సామెతలు 13వ అధ్యాయము 22వ వచనములో, మంచివాడు తన పిల్లల పిల్లలను ఆస్తికర్తలనుగా చేయును, పాపాత్ముల ఆస్తి నీతిమంతులకు ఉంచబడును. దేవుని బిడ్డలారా, మంచివాడు తన పిల్లల పిల్లలను ఆస్తికర్తలుగా చేస్తాడట. వారి యొక్క స్వభావము ఆయనకి సంతోషం ఇస్తూ ఉంది. ఎలా సంతోషం ఇస్తుందంటే, వారు ప్రార్థన చేసినప్పుడు దేవుడు వారికి మేలు చేస్తున్నాడు కదా, ఆ మేలును బట్టి వారు సంతోషపడుతూ ఉన్నారు. వారు న్యాయముగానే ఉంటారు, వారు అన్యాయము చేయరు, వారు అబద్ధం ఆడరు, వారు మోసము చేయరు, అన్యాయమైన తీర్పును కూడా వారు తీర్చరు. దేవుని బిడ్డలారా, అన్యాయమైనటువంటి తీర్పు వారి ఎదుట జరుగుతుంటే కూడా వారు తట్టుకోలేరు, దేవునికి మొరపెడుతూ ఉన్నారు. వారి స్వభావం మంచిది. అలాంటి మంచి స్వభావము కలిగినటువంటి వారికి దేవుడు సంతోషాన్ని ఇవ్వడమే కాకుండా మంచివాడట తన పిల్లల పిల్లలని ఆస్తికర్తలుగా చేస్తూ ఉన్నాడు. అంటే వారిని దేవుడు ఆశీర్వదిస్తూ ఉన్నాడు. ఈరోజు నీ జీవితంలో మేలు కలగాలి, నీ జీవితంలో ఆ మేలును బట్టి ఆశీర్వాదము కలగాలి అంటే నీ యొక్క స్వభావము మంచిదిగా ఉండాలి. నీ స్వభావమును బట్టే నీకు సంతోషము, నీ స్వభావమును బట్టే న్యాయమైన తీర్పు, నీ స్వభావమును బట్టే నీకు మేలు, నీ స్వభావమును బట్టే నీ పిల్లల పిల్లల్ని కూడా దేవుడు ఆస్తికర్తలుగా చేస్తూ ఉన్నాడు. కాబట్టి దేవుని బిడ్డలారా, దేవుడు మీతో చెప్పుచున్నటువంటి ఈ మాట, మంచివారికి మేలు కలుగును. అయితే చిన్న మాట ఈరోజు మనము చదువుకుందాం. ఎఫెసీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయము ఆ యొక్క మొదటి నుండి 4 వచనములో వాక్యం ఈ రీతిగా ఉంది. పిల్లలారా, ప్రభువునందు మీ తల్లిదండ్రులకి విధేయులై ఉండుడి. మీ తండ్రి స్వభావం మంచిదైనప్పుడు మీ పిల్లల పిల్లలకి దేవుడు ఆస్తికర్తలుగా చేస్తున్నాడు కదా. అయితే పిల్లలైన మీరు మీ తల్లిదండ్రులకి విధేయులై ఉండాలి.
విధేయులై ఉండడమే కాకుండా నీకు కూడా నీ తండ్రికి జరిగిన మేలు నీకు కూడా కలగాలి అంటే నీ తల్లిని నీ తండ్రిని నీవు సన్మానించాలి. దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యం సెలవిస్తూ ఉంది. అప్పుడు దేవుడు నీ తండ్రికి ఇచ్చిన ఆశీర్వాదము నీకు కూడా కలుగుతుంది. కాబట్టి నీవు భూమి మీద దీర్ఘాయుష్మంతుడుగా ఉండి ఆ ఆశీర్వాదాన్ని నీవు అనుభవిస్తావు. అంతేకాకుండా తండ్రులకి కూడా తల్లులకు కూడా దేవుడు చెబుతున్న మాట, తండ్రులారా మీ పిల్లలకి కోపము రేపక ప్రభు యొక్క శిక్షలను బోధలను వారిని పెంచుడి. ఈ వాక్యమును పట్టుకొని పిల్లలు ఏం చేస్తున్నారంటే, మీ పని వలన మీరు మాకు కోపము రేపుతున్నారు కాబట్టే మేము మీకు విధేయులుగా ఉండలేకపోతున్నాము అని చెప్పేసి అని వ్యతిరేకముగా మాట్లాడుతున్నారు. అధిక జ్ఞానము కలిగిన వివేకము కలిగినటువంటిగా ఉండి వారిలో జ్ఞానం ఉండదు, వివేచన ఉండదు, కానీ అలాంటి మాటలు మాట్లాడుతూ ఉన్నారు అతిగా ఉండి. దేవుని బిడ్డలారా, అలాంటి బిడ్డలకి దేవుడు మేలు చేయడు. వాక్యం నీకు తెలుసు, వాక్యానికి లోబడు. నీవు మంచి స్వభావం కలిగి నీ తల్లిదండ్రులని నువ్వు సన్మానించు, విధేయులైండు. అలాగనే మీ తల్లిదండ్రులు కూడా మిమ్మల్ని ఆస్తికర్తలుగా చేసే వారుగా మంచి స్వభావం కలిగి ఉంటారు. అలాంటి స్వభావం ఉన్నటువంటి తల్లిదండ్రులకి పిల్లలకి దేవుడు మేలు చేసి మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. ఆమేన్.